హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను భార్గవి మేక్ ఓవర్స్ నుంచి నేను మళ్ళీ ప్రోడక్ట్స్ తీసుకున్నానండి. సో ఫస్ట్ అయితే నేను ఒక సోప్ ట్రై చేద్దామని చెప్పేసి ఒక సోప్ మాత్రమే ఆర్డర్ చేశాను. సో నాకు సోప్ చాలా బాగా నచ్చింది. నేను ప్రాక్టికల్గా యూస్ చేసిన తర్వాత రిజల్ట్ బాగుందని చెప్పేసి నేను మళ్ళీ 5 సోప్స్ ఆర్డర్ చేశాను. అంత బాగున్నాయి. వీళ్ళ దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ అన్ని కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేశారు. ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కానీ కెమికల్స్ కానీ యూస్ చేయకుండా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేశారు. అండ్ సోప్స్తో పాటు నేను 2 షాంపూస్ కూడా తీసుకున్నాను. లాస్ట్ టైం హెయిర్ ఆయిల్ కూడా తీసుకున్నాను. నాకు హెయిర్ ఆయిల్ కూడా బాగా నచ్చింది. ఒకవేళ మనకి హెయిర్ ఫాల్ ఉంటే హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది. ఎందుకంటే ఇది ఆర్గానిక్ కాబట్టి ఇందులో ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కెమికల్స్ లేవు కాబట్టి మనకి హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. అలాగే హెయిర్ గ్రోత్ కూడా ఇది హెల్ప్ అవుతుంది. వీటితో పాటు నేను డే క్రీమ్ తీసుకున్నాను, నైట్ క్రీమ్ తీసుకున్నాను అండ్ లిప్ బామ్ కూడా తీసుకున్నాను. సో చూడండి, భార్గవి మేకోవర్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి నేను ఇన్ని ప్రోడక్ట్స్ తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అండి. ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేస్తారు. ఇప్పుడు వీళ్ళ పేజ్లో న్యూ ఇయర్ సందర్భంగా 20% డిస్కౌంట్ ఇస్తున్నారు. సో కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఒకసారి వీళ్ళ పేజ్ని విజిట్ చేయండి. వీళ్ళ పేజ్ లింక్ వచ్చేసి మన డిస్క్రిప్షన్లో ట్యాగ్ చేసి పేజ్ని కొలాబ్ చేస్తాను.
అంతేకాదండి, నా ఈ రీల్ని షేర్ చేసి మీరు ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకున్నట్టయితే వాళ్ళు ఇచ్చే 20% డిస్కౌంట్తో పాటు ఎక్స్ట్రా 10% డిస్కౌంట్ పొందొచ్చు.
Thank you so much Bhargavi makeovers.